హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మా ఫ్యామిలీ, మా మరిది ఫ్యామిలీ, రెండు ఫ్యామిలీలు ఎక్కడికి వెళ్ళాము, ఏం చేసాము అనేది మీతో షేర్ చేసుకుంటున్నాం. ఈ రోజు వీడియో అదే. చాలా ఇన్ఫర్మేషన్ ఉంటుంది, అలాగే ఫన్గా కూడా ఉంటుంది. వీడియోని అసలు స్కిప్ చేయకండి. మేము కోడూరు దగ్గర ఉన్న నర్సరీ దగ్గరికి వచ్చాము. ఈ sunday మేము ఇలా గడుపుతున్నాం అన్నమాట. అండ్ నర్సరీ దగ్గర మేము చాలా చెట్లు చూస్తున్నాము. మాకు కావాల్సిన చెట్లు ఎంత రేటు పడతాయి అని చెప్పి కొన్ని నర్సరీల్లో మేము చెక్ చేసుకుంటున్నాము. అసలు ఏం చెట్లు కొనబోతున్నాము, ఎక్కడ వేయబోతున్నాము అనేది మీకు ఫర్దర్గా వీడియోస్లో మీకు క్లియర్గా తెలుస్తుంది. ఆ వీడియో నేను చేసిన తర్వాత మీకు చాలా ఆలోచనలు వస్తాయి ఖచ్చితంగా. మేము కూడా చాలా సిచ్యువేషన్స్ తర్వాత ఒక ప్లానింగ్ అన్నమాట ఇది. ఇలా చేయడం వల్ల బాగుంటుంది కదా, ఇన్ని రోజులు ఎందుకు ఇలా ఆలోచించలేదు, ఇలాంటి ఆలోచనలన్నీ వచ్చాయి నాకు. ఇక ఫర్దర్గా వచ్చే వీడియోస్లో ఖచ్చితంగా మీతో ఆ ప్లానింగ్ ఏంటి, ఏం చేయబోతున్నాము అండ్ దానికి ఎంత అమౌంట్ కావాలి, ఫ్యూచర్ ఆ ప్లా ఆ ప్లానింగ్ వల్ల ఫ్యూచర్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు క్లియర్గా చెప్తాను. ఇప్పుడు మేము నర్సరీ దగ్గరికి వచ్చినప్పుడు మేము అనుకున్నంత రేట్లలో లేవన్నమాట ఆ చెట్లు. ఎందుకు ఇంత హైగా చెప్తున్నారు అనిపించింది నాకు. చాలా వీడియోస్ నేను యూట్యూబ్లో కూడా చూశాను. ఏదైనా మనం ఒక పని చేయాలి అంటే, మనకు తెలియని పని చేయాలి అంటే అన్ని రకాలుగా పెద్దవాళ్ళని అడగడం కాదు, మన వాళ్ళని అడగడం కాదు, అలాగే యూట్యూబ్లో ఇంకొంతమందిని అడిగి ఏదైతే ఇన్ఫర్మేషన్ మనం కావాలనుకుంటామో అది తెలిసిన వాళ్ళని అడగడం వల్ల మనకు త్వరగా అలాగే క్లియర్గా ఇన్ఫర్మేషన్ వస్తుంది. దానికోసమని మేము చాలా సెర్చ్ చేసాము, అలాగే చాలా విషయాలు మేము కనుక్కున్నాము. దాని తర్వాత ఇలా కనుక్కుండే ఏదైతే ఆ దారి ఉందో ఆ ప్రాసెస్లోనే ఇలా నర్సరీల దగ్గరికి కూడా వచ్చాము. రాజంపేటలో ఉన్న నర్సరీలు కూడా మేము అడిగాము. అలాగే ఎలాగో ఆదివారం పిల్లలు అందరూ సరదాగా వెళ్ళాలి అంటున్నారు కదా అని చెప్పి వాళ్ళని సరదాగా తీసుకుని వెళ్ళినట్టు ఉంటుంది, అలాగే మాకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టు ఉంటుంది అని చెప్పి మేము నర్సరీ దగ్గరికి వచ్చి చూసాం. కానీ చెట్లు అయితే మేము అనుకున్నవి చాలా చిన్న చెట్లు ఉన్నాయి, అలాగే రేట్లు అయితే చాలా హై రేంజ్లో ఉన్నాయన్నమాట. సరే ఇక అని చెప్పి ఇంకేం నిర్ణయం తీసుకోలేదు. దాని దగ్గర నుంచి మేము అంటే ఓన్లీ నర్సరీలే చూస్తే పిల్లలకి ఫన్గా అనిపించదు, హ్యాపీగా అనిపించదు కదా. ఈ కోడూరులోనే ఎర్రచందనం park అని ఉంది, అక్కడికి వెళ్ళాలి అని చెప్పి ముందే ప్లానింగు. అండ్ మా తోడుకోడలు చెప్పింది కోడూరులో ఎర్రచందనం park చాలా బాగుంటుంది, మేము చాలాసార్లు వెళ్ళాం అక్క అని. సరే అయితే ఈ నర్సరీలో అయిపోయిన తర్వాత పార్కు కూడా వెళ్దాము అని చెప్పి డిసైడ్ అయిపోయాము. ఈ నర్సరీ దగ్గర అయితే ఎన్ని చెట్లు ఉన్నాయో, ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో, కాస్ట్ అయితే కొంచెం ఎక్స్ ఎక్కువగానే ఉంది. ఇక మాకైతే చాలా చెట్లు అయితే నచ్చాయి. ఎలాగో మేము ఆటో తీసుకుని వచ్చాము, ఆటోలో వచ్చాం కదా, కొన్ని చెట్లు తీసుకుందామా అని కూడా అనిపించింది. లేదు మనం తీసుకునే చెట్లన్నీ కూడా ఒకే చోట తీసుకుందాము అని చెప్పి ఇక కొంచెం మనసుని గట్టిగా చేసుకున్నాము. ఎందుకంటే నర్సరీకి వచ్చినప్పుడు ఎన్ని రకాల చెట్లు నచ్చుతాయో, అండ్ షో చెట్లు కాదు, ఫ్లవర్స్ చెట్లు కాదు, లేదా పండ్ల చెట్లు కాదు, రకరకాలు ఇప్పుడు కొత్త కొత్త చెట్లన్నీ వచ్చాయి కదా.
ఇవన్నీ చూస్తూ ఉన్నప్పుడు ఖచ్చితంగా తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. అలాగే నర్సరీ దగ్గర నుంచి బయటికి రావాలి అనిపించదు. అలా మొత్తానికి మనసు గట్టి చేసుకొని ఇక బయలుదేరామన్నమాట. ఎందుకంటే మళ్ళీ కొంచెం పొద్దుగూకే కొద్దీ వర్షం పడుతుంది, ఇప్పుడు రోజు పడుతుంది కదా అని చెప్పి స్పీడ్ స్పీడ్గానే అక్కడి నుంచి వచ్చేసాము. అలాగే నేను ఇప్పుడు చెప్పాను కదా, మా మా సిస్టర్ చెప్పింది అని చెప్పి, ఎర్రచందనం పార్క్ అన్నమాట ఇది. నేను ఫస్ట్ టైం వస్తున్నాను. అంటే చూడ్డానికి కూడా చాలా మంచిగా అనిపించింది. చాలామంది పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు, ఎర్రచందనం చెట్లు ఉన్న దగ్గర మనం కూర్చున్నా కూడా ఆ ఆక్సిజన్ పీల్చుకోవడం వల్ల కూడా మన హెల్త్కి చాలా మంచిది అని చెప్పి. అలా చూసుకున్నా కూడా మనం ఈ పార్కులో అన్ని చాలా ఎక్కువ మొత్తానికి ఎర్రచందనం చెట్లే కనిపిస్తున్నాయి ఎటు చూసినా కూడా. ఇలాంటి ఒక వాతావరణంలో ఉండటం వల్ల ఆక్సిజన్ అనేది ఎర్రచందనం చెట్ల నుంచి వచ్చే ఆక్సిజన్ని మనం పీల్చుకోవడం అనేది నాకు నిజంగానే ఆరోగ్యానికి చాలా మంచిది కదా. ఇలాంటి చోటికి మనం అంటే దగ్గరున్న వాళ్ళు ఎవరన్నా అయితే వారానికి ఒకసారి లేదా నెలకు ఒకసారి వచ్చినా కూడా మంచిది అనిపించింది. ఇక మరీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళైతే మామూలుగా జాగింగ్కి, వాకింగ్కి అలా వస్తూ ఉంటారనుకుంటా, వాళ్ళకైతే ఇంకా సూపరు. మా హస్బెండ్ చూపిస్తున్నారు, ఈ చెట్టు చూడు ఇంత ఇంత లావు అవ్వాలి, ఇలా ఉండాలి అని చెప్పి చూపిస్తున్నారు ఆ చెట్టుని, ఎర్రచందనం చెట్లని. నేను కూడా ఇంత దగ్గర నుంచి ఎప్పుడు చూడలేదు. అడవిలో అలా వెళ్తూ ఉన్నప్పుడు బస్సులో, ఆటోలో వెళ్ళేటప్పుడు చూడడమే కానీ ఇంత దగ్గర నుంచి చూడలేదన్నమాట. ఈ పార్కు చాలా బాగుంది. ఫస్ట్ ఫస్ట్ అంట స్టార్టింగ్ చేసినప్పుడు ఇక్కడ భరతనాట్యం అలాంటి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అవన్నీ కూడా ఉండేవంట. చాలా మంచిగా ఉండేదక్క అప్పుడు అని చెప్పింది. మళ్ళీ తర్వాత ఎందుకు ఇలా అయిపోయింది అంటే ఇప్పుడు పెద్దగా నీ క్లీనింగ్ చేయడం కానీ పార్కును పెద్దగా పట్టించుకోవట్లేదు, మెయింటెనెన్స్ అలా అంటారు కదా, అలాంటివి ఏం లేవు. ఎందుకు అంటే ఇక్కడ ఎర్రచందనం చెట్లు ఉన్నాయి కదా, దాంట్లో నుంచి చిన్న చిన్న మొక్కలు కోసుకొని వెళ్ళడం అలాంటివి జరుగుతున్నాయి అని చెప్పి దీన్ని హైలైట్ చేయలేదట. అందుకని చెప్పి ఇలా లైట్గా వదిలేశారు. ఎక్కువ మందికి ఎక్కువ మంది దీంట్లోకి రానిచ్చే అంత ఇంట్రెస్ట్ చూపించకుండా ఎలాగో మనం ఓపెన్ పార్క్ లాగా పెట్టాం కాబట్టి వచ్చినంత మంది వస్తారు అన్నట్టు వదిలేశారంట. ఫస్ట్ ఫస్ట్లో అయితే చాలా బాగుండేది అక్క అని చెప్తుంది. అసలు నాకైతే ఇక్కడ చూస్తూ ఉంటేనే అండ్ వాళ్ళు పైన అలా పైన మనం ఎక్కి దాంట్లో అంతా కూర్చోవడం, ఇలా గుడిసెలాగా కట్టడం, ఒక చెట్టును పెట్టి దాంట్లో ఒక తొర్రలాగా పెట్టడం, అలాగే ఒక పెద్ద చెట్టుని కొట్టేస్తే మొద్దు అది ఎలా ఉంటుందో చూడండి, దాన్ని ఇలా తయారు చేశారు సిమెంట్తో. ఇలాంటివన్నీ చూసినప్పుడు నాకు అనిపించింది చాలా మంచి ప్లానింగ్తో ఈ పార్కుని కట్టారు అని చెప్పి. అసలు ఫస్ట్ ఫస్ట్ స్టార్టింగ్లో అయితే చాలా బాగు బాగుండి ఉంటుంది అనిపించింది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. లైక్.